ధరలు లేవు. ఏ పంట తీసుకున్నా సరే వరి, మిర్చి, పొగాకు, ఉల్లి, వేరుశనగ, అరటి, టొమాటో ఇలా ఏ పంట అయినా తీసుకున్నా కూడా ఏ ఒక్క పంటకు ఈ ఐదు సంవత్సరాలలో గిట్టుబాటు ధర రాలేదన్నా అని చెప్పి రైతన్న చెప్తున్న మాటలు విన్నా. ఆ రైతన్న పడతా ఉన్న బాధలను చూసా. గిట్టుబాటు ధరలు కల్పించాలి, కల్పించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిది. అటువంటి గిట్టుబాటు ధరలు కల్పించాల్సిన పరిస్థితిలో ఉన్న ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు తన సొంత కంపెనీ హెరిటేజ్ అనే కంపెనీ, తన సొంత కంపెనీ లాభాల కోసం తానే దళారి అయి, దళారీలకు తానే కెప్టెన్ అయి రైతులను నట్టేట ముంచాడన్నా అని చెప్పి రైతన్నల బాధ నుంచి చెప్తా ఉన్న మాటలు విన్నా. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు, చివరికి కాపుల కులాల పట్ల చంద్రబాబు నాయుడు గారు చిన్న చూపు చూస్తూ మాట్లాడిన మాటలు కూడా విన్నా. అసైన్డ్ భూములు అన్నది పేదవాడికి ఇచ్చే భూములను అదేదో వాళ్ళ అత్తగారు సొత్తన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా బలవంతంగా లాక్కుంటున్న పరిస్థితుల మధ్య ఆ బాధితులు చెప్పిన బాధలు విన్నా. ఎన్నికలు వచ్చేసరికి ఓట్ల కోసం మూడు నెలల ముందు చంద్రబాబు నాయుడు గారు రకరకాల సినిమాలు, డ్రామాలు ఆడుతూ ఉంటే ఆ సినిమాల గురించి, డ్రామాల గురించి చెప్తా ఉన్న మాటలు ప్రజల దగ్గర నుంచి వింటున్నప్పుడు బాధ అనిపించింది. తమకు రుణాలు, సబ్సిడీలు, గిట్టుబాటు ధరలు రావడం లేదు అని కౌలు రైతులు పడతా ఉన్న కష్టాన్ని, బాధను చూశా. పిల్లల స్కూలుకు స్కూలుకు పంపించాలి అని అంటే తల్లిదండ్రులు పడతా ఉన్న అష్ట కష్టాలను చూశా. ఒక పద్ధతి ప్రకారం ఏ రకంగా ప్రభుత్వ స్కూళ్లను, ప్రభుత్వ కాలేజీలను, ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలను ఒక పద్ధతి ప్రకారం చంద్రబాబు నాయుడు గారు దగ్గరుంచి దగ్గరుండి నీరు గారుస్తూ మూసేయిస్తా ఉన్న వైఖరిని చూశా. ఇదే ప్రభుత్వ స్కూళ్ళల్లో టీచర్ పోస్టులు భర్తీ చేయరు. ఇదే ప్రభుత్వ స్కూళ్ళల్లో స్కూల్ బుక్కులు టయానికి ఇవ్వరు. ఇదే ప్రభుత్వ స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం పథకానికి సంబంధించిన సరుకుల బిల్లులు బిల్లులు నెలల తరబడి పెండింగ్లో పెడతారు. ఇదే ప్రభుత్వ స్కూళ్ళల్లో మరుగుదొడ్లు ఉండవు, కంపౌండ్ వాళ్ళు కూడా ఉండని పరిస్థితుల్లో దగ్గరుండి ఈ గవర్నమెంట్ స్కూళ్లను, ఈ గవర్నమెంట్ ఆరోగ్య కేంద్రాలను, ఈ గవర్నమెంట్ వ్యవస్థను దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారు నీరు కారుస్తూ పిల్లలందరూ కూడా తమ బినామీలైన నారాయణ సంస్థకు పంపించాలి అని చెప్పి ఆరాటపడుతున్న పరిస్థితులను కూడా నా కళ్ళతో నేను చూశా.